ఉండవు. కాబట్టి అలాంటి ఆచార్యుని నువ్వు అనాధారం చేశావు. ఇప్పుడు కష్టాలు తప్పవు. కానీ నేను ఒక ఉపాయం చెప్తాను వినమన్నారు. త్వష్ట అనబడే బ్రహ్మ, త్వష్ట బ్రహ్మ అనేటువంటి కుమా ఆయన కుమారుడైన విశ్వరూపుడు అనేటువంటి వాడు ఉన్నాడు. మహాతపో సంపన్నుడైనటువంటి వాడు. అతడు దైత్య గురువు, అంటే రాక్షసులు గురువు అయినటువంటి వాడు. కానీ ఎంతో దయాశీలు, మహానుభావుడు, స్వస్థగుణం కలవాడు, ఆడిన మాట తప్పనటువంటి ఒక వాడు. మీరు అతన్ని గురువుగా నియమానం చేసుకోండి. బ్రహ్మదేవుని యొక్క ఆదేశానుసారంగా దేవతలు విశ్వరూపుడి దగ్గరికి వెళ్ళారు. మా యొక్క పురోహితునిగా ఉండమని చెప్పి ప్రార్థించినటువంటి వాడయ్యారు. అప్పుడు విశ్వరూపుడు అన్నాడు, దేవేంద్ర, స్వర్గానికి అధిపతి అయినటువంటి వాడివి నీవు. అలాంటి వాడు నా దగ్గరికి వచ్చేయు అంటే మా వంటి సాధువులు మీకు ఎలా కనిపిస్తారయ్యా? పొలాల్లో వాణిజ్య సముదాయాల్లో కూడా పడిపోయిన ధాన్యాన్ని ఏరుకుని తినే వాళ్ళం, అంటే శిరోంచనము అనబడేటువంటి యొక్క జీవితాన్ని గడిపేటువంటి వాడు. కాబట్టి గురువుగా సమానంగా నేను ఏం చేయగలను? అయినా దేవేంద్రుడు అన్నారు, అనేకమైన తోటలు చేసి మీరే మా గురువుగా ఉండాలి అని అనేక విధాలుగా అతన్ని బ్రతిమలాడారు. విశ్వరూపుడు దేవేంద్రుడికి నారాయణ కవచమనబడేటువంటి యొక్క ఉత్పత్తి సంహార న్యాసములతో సహా దేవేంద్రుడికి ఉపదేశం చేశాడు. ఇంద్ర, ఈ నారాయణ కవచాన్ని కౌశికుడు అనేటువంటి యొక్క వాడు బ్రాహ్మణుడు నిరంతరమైనటువంటి పారాయణం చేసి దేహాన్ని విడిచినటువంటి వాడయ్యాడు. ఒకనాడు ఈ చిత్రరథుడు అనేటువంటి ఒక గంధర్వుడు తన ప్రియురాలతోటి భార్యలతోటి తన యొక్క ఆకాశ తన యొక్క బంగారు విమానం పైన ఆకాశంలో విహారం చేస్తూ ఉండగా అతని విమానం ఆ శవం మీదకెళ్ళి నారాయణ కవచం ప్రతించినటువంటి యొక్క అతని యొక్క శవం మీదకెళ్ళి పోతుంటే అది తోట్రుపాటు పడుతూ అక్కడే ఆగిపోయింది. అతడు వాలిక్యాలు అనబడే మునుల్ని సంప్రదించారు. వారన్నారు, నాయన, ఈ విమానం ఆగిపోవటానికి కారణం ఏమిటో తెలుసా అన్నారు. వాలిక్యాలు అనబడే మహామునులు వచ్చి, దేవేంద్ర వింటున్నావా అని చెప్పి శుకబ్రహ్మ పరీక్ష చెప్తున్నాడు. చిత్రరథుడితోటి వాలిక్యులు ఈ విధంగా చెప్తున్నారు. అక్కడ పడి ఉండబడేటువంటి ఒక బ్రాహ్మణుని యొక్క ఎముకలను తీసుకుని వెళ్ళి సరస్వతీ నది లోపల విడిచిపెట్టండి. నదిలో స్నానం చేసి గృహానికి తిరిగి వెళ్ళమన్నారు.
అప్పుడే అది మీ విమానం కదులుతుంది అన్నారు. అలాంటి యొక్క గొప్పనైనటువంటి ఒక నారాయణ కవచం అంటారు దాన్ని. అలాంటి కవచాన్ని దేవేంద్రుడు నారాయణ కవచాన్ని భక్తి శ్రద్ధలతో పఠించి రాక్షసుడిపై విజయ విజయాన్ని సాధించాడయ్యా అని చెప్పి ఆ యొక్క శుకబ్రహ్మ పరిచయం చెప్పినటువంటి వారయ్యా. మహారాజా వింటున్నావా అని శుకబ్రహ్మను ఈ విధంగా అంటున్నారు. విశ్వరూపుని గురువుగా చేసుకున్నారు. మూడు ముఖాలుంటాయి. అతడు యాగాల్లో కూడా దేవతలకు ప్రతిరోజు యాగం చేస్తూ హవిర్భాగాలు ఇస్తాడు. బృహస్పతి గారు ఉన్నప్పుడు కూడా అంతే, యాగం చేస్తూ దానిలో హవిర్భాగాలు అనేటువంటి దేవతలకే ఇచ్చేస్తుంటాడు, ఎవరికి ఇవ్వడయ్యా బృహస్పతి. కానీ ఈ విశ్వరూపుడు దేవతలకు హవిర్భాగాలు ఇచ్చుకుంటూ కూడా తన మాతామహుడు రాక్షసులైన రాక్షసుల కారణంగా మాతామహుడైనటువంటి వారందరూ కూడా అతనికి బంధువులు రాక్షసులు కాబట్టి కొంత భాగాన్ని రాక్షసులు కూడా వీళ్ళకి తెలవకుండా పంచిపెట్టడం మొదలుపెట్టారు. ఒకనాడు దేవేంద్రుడు తెలిసింది, ఏమిట్రా మేము గురువుగా నియమానం చేసుకుంటే హవిష్యులు మాకియకుండా మా శత్రువులు అయినటువంటి ఒక రాక్షసుడు పంచిస్తాడా అని ఆగ్రహవేశంతో వచ్చి వజ్రాయుధంతో ఆ యొక్క మహర్షి యొక్క మూడు తలలు నరికేశాడు. మహారాజా, అతని యొక్క మూడు తలలు కపింజల కలగింక అనబడే పక్షులుగా మారిపోయారు. ఇంద్రుడు ఎంత బలవంతుడైనప్పటికీ బ్రహ్మహత్యా దోష కారణంగా ఒక సంవత్సర కాలము దోష ఫలితాన్ని అనుభవించవలసి వచ్చింది మహారాజు. ఇంద్రుడు ఆ దోషానికి ఆ దోషాన్ని ఏం చెయ్యాలి అని చెప్పి మహర్షుల యొక్క సలహాతోటి భూమికి, నీటికి, వృక్షాలకు, స్త్రీలకు ఆ పాపాన్ని పంచి ఇచ్చినటువంటి వారయ్యా. వారు ఆ పాపాన్ని అందరికీ పంచిస్తే ఆ పాపమనే నురుగగా నీటిలో ఉంటుంది. భూమి కొంత భాగం ఎడరా ఎడారిగా పారిపోతుంది పారుతుందట. ఎడా అలా ఆ పాపాన్ని పంచుకున్నటువంటి వారయ్యా. త్వష్టబ్రహ్మ కుమారుని మరణానికి ప్రతీకారంగా త్వష్టబ్రహ్మ ఆవేశం చెందినటువంటి వాడా దుర్మార్గుడైనటువంటి ఒక ఇంద్రుని ఇంద్రుడు ఇంత పనిచేస్తాడా, ఇంద్రుణ్ణి సంవరించగల పుత్రుల్ని నేను సృష్టిస్తానని చెప్పి ఒక గొప్పని యాగం తలపెట్టాడు. అక్కడ దాన్ని ఏమంటారంటే దక్షిణాగ్ని అనబడే పేరుతోటి గొప్పని యాగం చేశారు. దక్షిణాగ్ని అయినటువంటి యొక్క అన్వహర్య అనబడే దాని నుండి ఒక భయంకరమైనటువంటి ఒక రాక్షసుడు యాగం నుండి ఉద్భవించినటువంటి వాడయ్యాడు. ఎట్లా ఉన్నాడయ్యా అంటే గొప్పనైనటువంటి శరీరం, ఆజానుభావుడు, పెద్ద పర్వతం అంతా పెరిగి ఉన్నారు, నల్లని రూపంతో పెద్ద పెద్ద చేతులు, ఆకాశాన్ని అంటుతాయా అన్నట్టుగా చేతులు, కాళ్ళు, భయంకరమైనటువంటి ఒక రూపంతో ఒకడు జన్మించాడు.
వెంటనే ఆ యొక్క రాక్షసుడు ఉద్భవించగానే అతన్ని త్వష్టాన ఆ త్వష్టానేవాడి మహా మహాముని వెంటనే పుత్రుని దగ్గరగా తీసుకుని ధృతానబడే శంబర్తో పంపించాడు.